Hi friends, welcome to my channel. Today's recipe వచ్చేసి బీరకాయ ఫ్రై అండి. ఇది అందరికీ తెలిసిన రెసిపీయే, కానీ ఫ్రై చేసేటప్పుడు ఇలా నేను చెప్పినట్లు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. బీరకాయ అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఎలాంటి పథ్యం చేసే వారికైనా కూడా ఈ బీరకాయ అయితే పెట్టవచ్చు. చూడండి, ఇక్కడ నేను లేత బీరకాయలు రెండు తీసుకున్నాను. వాటిలంతా చెక్క అంతా పీల్ చేసుకుని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ ఇక్కడ పోపు దినుసులు అయితే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులో ఆయిల్ వేసుకుని మనం తీసుకున్న పోపు దినుసులన్నీ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై బాగా చేసుకోవాలండి, అంటే పచ్చిగా లేకుండా అలాగని మాడిపోకుండా కొంచెం చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ బీరకాయ ముక్కలన్నీ కూడా వేసుకుని అందులో ఫ్రై అవనివ్వాలండి ఆయిల్లో. ఈ ముక్కలన్నీ కూడా ఆయిల్లో వేగాలి, మూత అది పెట్టకూడదండి ఇలా ఉన్నప్పుడు. చూడండి, వేగిన తర్వాత ఇలాగా వాటర్ అయితే వస్తుంది. వాటర్ వచ్చిన తర్వాత ఇందులో పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇలా వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఇలాగైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలండి. ఎటువంటి పొడులు అవి ఏమీ వేయక్కర్లేదండి. ఇది ఇలా చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని ఇంకా బాగా దగ్గర పడి నూనె అయితే తేరుతుందండి. అలాంటప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఈ బీరకాయ ఎప్పుడు ఇలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ బీరకాయలో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, అలాగే వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుంది. మలబద్ధక సమస్యతో బాధపడేవారు ఈ ఫ్రై తింటే చాలా మంచిది. పిల్లలకైనా, బాలింతలకైనా, పెద్దవారికైనా, ఎటువంటి వారికైనా కూడా ఈ బీరకాయ అన్నది పెట్టవచ్చండి, చలవ చేస్తుంది. చూడండి, టేస్టీగా ఉండే బీరకాయ ఫ్రై అయితే రెడీ. ఇది వేడివేడి అన్నంలో ఫ్రై చేసుకుని తింటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you for watching.